హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే పండిపోయిన అరటిపండు ఉంటాయి కదా, వాటితో ఒక సింపుల్ స్వీట్ అయితే చూపిస్తున్నాను. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ఫ్రెండ్స్ వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోరు ఫ్రెండ్స్. అందరు వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఫస్ట్ మనం అరటిపండ్లు తీసుకొచ్చామంటే పిల్లలు అరటికాయలు తినడానికి అస్సలు ఇష్టపడరు కదా. అవి మనం ఇంట్లో పెట్టి పెట్టి మెయిన్ పండిపోతాయి. ఆ పండిపోయిన వాటిని మనము ఇట్లాగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఫస్ట్ మిక్సీ జార్లోకి అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే ఫస్ట్ 2 తీసుకున్నాను. ఈ 2లో ఒకటైతే హాఫ్ అయితే పాడైపోయింది, అది తీసేసి ఇంకొకటి తీసుకున్నాను. థర్డ్ దాంట్లో సగం అయితే యూజ్ చేశాను. ఫుల్గా చెప్పాలంటే 2 బనానాస్ అయితే యూజ్ చేశాను. వీటన్నిటిని మిక్సీ జార్లోకి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకొని వేసేసుకోవాలి. నెక్స్ట్ ఇవి యాడ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ స్వీట్నెస్ కోసం 2 టేబుల్ స్పూన్ల బెల్లం అయితే యూజ్ చేస్తున్నాను. మీ దగ్గర బెల్లం ఉంటే బెల్లం, లేకపోతే పటికి బెల్లం, లేకపోతే షుగర్ పౌడరు ఏది ఉంటే అది యాడ్ చేసుకోండి. నా దగ్గర బెల్లం పౌడర్ ఉంటే బెల్లం పౌడర్ యూజ్ చేశాను. నెక్స్ట్ 1 గ్లాసు మిల్క్ అయితే యాడ్ చేసుకున్నాను. ఈ మిల్క్ యాడ్ చేసుకొని ఇదంతా పేస్ట్ లాగా అయితే చేసేసుకున్నాను. అది పేస్ట్ని పక్కన పెట్టేసుకొని ఒక బౌల్ అయితే తీసుకొని అందులోకి 1 కప్ తీసుకోండి. నేను బై మిస్టేక్లో 1.5 కప్ తీసుకున్నాను. దానివల్ల నేను తీసుకున్న మిక్చర్ నాకు సరిపోలేదు కాబట్టి మీరు 1 కప్ తీసుకోండి. 1 కప్పు గోధుమ పిండికి మనం ఈ మిక్చర్ యాడ్ చేసుకొని, అంటే ఇందాక బనానా పేస్ట్ చేసుకొని పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ యాడ్ చేసుకొని నెక్స్ట్ చిటికెడు పసుపు, అంటే స్వీట్నెస్ని బ్యాలెన్స్ చేయడానికి. నెక్స్ట్ బేకింగ్ పౌడర్ ఉంటుంది కదా, కేక్లో యూజ్ చేస్తాం, ఆ బేకింగ్ పౌడరు. నెక్స్ట్ ఒక half table spoon vanilla essence. మనము ఇక్కడ అరటిపండు యూజ్ చేసాం కదా, అందుకని అరటిపండు ఎక్కువగా స్మెల్ వచ్చేస్తుంది కదా, దానివల్ల అయితే నేను స్మెల్ రాకుండా వెనీలా ఎసెన్స్ అయితే యూజ్ చేశాను. మీరు కావాలనుకుంటే ఇలాచీ పౌడర్ యూజ్ చేసుకోవచ్చు, స్మెల్ మంచిగా వస్తుంది. చూసారు కదా, ఈ మిక్చర్ని నేను యాడ్ చేసిన తర్వాత నేను తీసుకున్న గోధుమ పిండికి ఇది సరిపోలేదు, అందుకని చెప్పి ఎక్స్ట్రాగా ఇందాకట్లాగా 1 బనానా, నెక్స్ట్ అలాగే 1 టేబుల్ స్పూను బెల్లము, అలాగే ఒక హాఫ్ కప్పు మళ్ళీ పాలు వేసి మిక్చర్ చేసుకొని ఈ మిక్చర్ దీంట్లో యాడ్ చేసుకున్నాను. మీరు యాడ్ చేసుకోవటం వల్ల దీంట్లో టేస్ట్ ఏమీ పాడైపోదు, ఇంకా సాఫ్ట్గా టేస్ట్ అయితే ఇంకా చాలా ఇంక్రీజ్ అవుతుంది. కాబట్టి నేను ఫస్ట్ టైం చేస్తున్నాను ఈ రెసిపీ, ఇంతవరకు ఎప్పుడూ ట్రై చేయలేదు. మా పాప వాళ్ళు ఎప్పుడూ ప్యాన్ కేక్స్ ప్యాన్ కేక్స్ అని గొడవ చేస్తూ ఉండేవాళ్ళు.
అసలు ప్యాన్ కేక్స్ అంటే ఏంటివో నాకు తెలీదు. ఎప్పుడైనా మా పిల్లలు ప్యాన్ కేక్స్ అడిగితే మా హస్బెండ్ రెడీమేడ్ మిక్స్ వస్తున్నాయి కదా, అవైతే తీసుకొని చేసి పెట్టు అని చెప్పేవాళ్ళు. దానికన్నా ఇదైతే బెటర్ వే అనిపించింది నాకు. అందుకని చెప్పి మా పిల్లల కోసం నేర్చుకుని అయితే ఫస్ట్ టైం చేస్తున్నాను. దానివల్లే గోధుమ పిండి అలాగే మనం మిక్స్ చేసుకున్న అరటికాయ పేస్ట్ ఇవన్నీ నాకు సెట్ అవ్వలేదు. కాబట్టి ఎగ్జాక్ట్గా చెప్పాలంటే మీకు నేను 3 బనానాస్ తీసుకొని ఒక 3 టేబుల్ స్పూన్స్ బెల్లం యాడ్ చేసుకొని ఒక 2 కప్స్ ఎగ్జాక్ట్గా మిల్క్ యాడ్ చేసుకున్నట్టయితే పర్ఫెక్ట్గా వచ్చేది. పిండి ఎక్కువ అవటం వల్ల, అది కాక గోధుమ పిండి కదా, దీనివల్ల మిక్చర్ అయితే కొంచెం గట్టిగా ఉన్నట్టుంది. ఈ గట్టిగా ఉన్న తర్వాత నేను ఏం చేశానంటే లైట్గా చూసుకొని మన కన్సిస్టెన్సీకి తగ్గట్టు పాలైతే యాడ్ చేసుకుంటున్నాను. పాలంటే ఇందాక కార్చి చల్లార్చిన పాలైతే కాదు, పచ్చి పాలు ఉంటాయి కదా, అవైనా యాడ్ చేసుకోవచ్చు. కాబట్టి నేను ఏం చేశానంటే ఈ డౌని కొంచెం కొంచెం చూసుకుంటా మనము ప్యాన్ కేక్స్ లాగా వేసుకోవటానికి కన్సిస్టెన్సీకి తగ్గట్టు అయితే చేసుకుంటున్నాను. మనము ఇంట్లోనే చాలా ఈజీగా ప్యాన్ కేక్స్ చేసుకోవచ్చు అన్న సంగతి నాకు ఈ రెసిపీ చేసిన తర్వాతే అర్థమైందండి. ఎందుకంటే ఎప్పుడు ఎక్కువ ఖర్చు పెట్టి ప్యాన్ కేక్స్ మిక్స్ అయితే కొంటూ ఉండేవాళ్ళు మా హస్బెండ్. ఈసారి అట్లా ఏం లేకుండా చాలా సింపుల్గా మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే ప్యాన్ కేక్స్ అయితే రెడీ చేసేసుకున్నాను నేను. నిజంగా చెప్పాలంటే టేస్ట్ చాలా అంటే చాలా బాగుంది. బయట కొనుక్కొని తినిన దానికన్నా, నెక్స్ట్ ప్రీ మిక్స్లు కొని చేసిన దానికన్నా టేస్ట్ అయితే చాలా బాగుంది. హనీలో ముంచుకొని తింటే సూపర్ అంటే సూపర్. హర్షీస్ చాక్లెట్ సిరప్ ఉంటుంది కదా, అది వేసుకొని తింటే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదనుకుంటా. నేనైతే నా దగ్గర చాక్లెట్ సిరప్ లేదని హనీతో ముంచుకొని తినేసాను. టేస్ట్ అయితే సూపర్ అంటే సూపరు. మనం మార్నింగ్ హెవీగా తినకూడదు, లైట్గా తినాలి అనుకుంటే బ్రేక్ఫాస్ట్ ప్లేస్లో కూడా దీన్ని రీప్లేస్ చేసుకోవచ్చేమో అనిపించింది. చూసారు కదా, మొత్తం మిక్స్ చేసేసుకొని మన కన్సిస్టెన్సీ ఇట్లాగా మనం చపాతీలాగా డౌలాగా చేసుకోవటానికి, అంటే మనం లిక్విడ్ కన్సిస్టెన్సీ దోశ కన్సిస్టెన్సీ వచ్చేంతలాగా కొంచెం ఇట్లా థిక్గా మిక్స్ చేసుకోవాలి. నేనైతే స్వీట్ చెక్ చేసుకున్నాను, స్వీట్ అయితే పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది. నెక్స్ట్ మనం ఈ ప్యాన్ కేక్స్ చేసేటప్పుడు నాన్ స్టిక్స్ ఏవైనా ఉంటాయి కదా, అవైతే యూజ్ చేయాలి, వెంటనే లేచి వచ్చేస్తాయి. నేనేం చేశానంటే కొంచెం ఆయిల్ వేసుకొని ఒక్కసారి మొత్తం ఆయిల్ అంతా స్ప్రెడ్ చేసేసుకొని నెక్స్ట్ ఈ ప్యాన్ కేక్స్ అయితే వేసుకున్నాను. చాలా పర్ఫెక్ట్గా వచ్చినాయి. చూసారు కదా, మీరు కావాలనుకుంటే ఇట్లా చిన్న చిన్న ప్యాన్ కేక్స్ లాగా కాకుండా ఒక్కసారే పెద్దది దోశలాగా అయితే పోసేసుకోవచ్చు. కొంచెం పల్చగా వేసుకుంటే పల్చగా వస్తాయి, మనం లావుగా వేసుకుంటే లావుగా వస్తాయి, అంతే తేడా. ఇంకోటి ఏంటంటే ఇవి వేసిన వెంటనే మనము కొంచెం నెయ్యి కానీ లేకపోతే నార్మల్ ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ కానీ వేసేసుకొని లిడ్ క్లోజ్ చేసుకున్నాం అనుకోండి, ఒక 2-3 మినిట్స్కి లోపల కూడా బాగా కుక్ అవుతుంది. కాబట్టి నేను ఏం చేశానంటే వేసిన తర్వాత ఆయిల్ అంతా కొంచెం స్ప్రెడ్ చేసి లిడ్ అయితే పెట్టేసుకున్నాను. లిడ్ పెట్టేసుకొని 2-3 సెకండ్స్ అట్లా ఉంచిన తర్వాత తీసేసామనుకోండి, ఈ Pan cake అంతా పచ్చి పచ్చిగా ఉండకుండా లోపలంతా కుక్ అవుతుంది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే దీంట్లోకి మనం పచ్చి అరటిపండు యూజ్ చేసాం కదా, పచ్చి అరటిపండు అంటే నార్మల్గా పండిన అరటిపండు అయితే యూజ్ చేసాం కదా, కాబట్టి కొంచెం స్మెల్ వచ్చే ఛాన్సెస్ లేకుండా స్లోగా కుక్ చేసామనుకోండి, సింపుల్గా ప్యాన్ కేక్స్ అయితే రెడీ అయిపోతాయి. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా వచ్చినాయో. నేనైతే అసలు ఈ రెసిపీ ఎంత పర్ఫెక్ట్గా వస్తుందని అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు, అంత బాగా వచ్చింది. ఈ రెసిపీ నేను యూట్యూబ్లోనే చూసి చేశాను అనమాట. చాలా రెసిపీస్ అయితే నేను యూట్యూబ్లోనే చూసి చేస్తాను. కొన్ని అయితే పర్ఫెక్ట్గా వస్తాయి, కొన్ని అయితే అసలు పర్ఫెక్ట్గా రావు. నేను చేసే రెసిపీస్లో పర్ఫెక్ట్గా వచ్చిన రెసిపీ నెక్స్ట్ ఇదే అనమాట. నేను ముందు ప్యాన్ హీట్ చేసుకున్న తర్వాత ఆయిల్ వేసుకున్నాను కదా, మీరు ఆయిల్ లేకుండా గీతో కూడా కాల్చుకోవచ్చు. గీ వేసుకోవటం వల్ల కూడా టేస్ట్, ప్యాన్ కేక్స్ టేస్ట్ అయితే చాలా ఇంక్రీజ్ అవుతుంది. కాబట్టి మీరు కావాలనుకుంటే గీ కూడా యాడ్ చేసుకోండి. మా పిల్లలకి గీ పడదు, కొంచెం దగ్గు వచ్చింది, అందుకని చెప్పి నేను ఆయిల్ యాడ్ చేసుకుని వీటైతే బాగా కాల్చుకున్నాను. చూసారు కదా, 2 సైడ్స్ రెడ్గా అయితే కాల్చేసుకున్నాను. మనం తీసుకున్న డౌకి మన ఫ్యామిలీలో ఒక 3 మెంబర్స్ 4 మెంబర్స్ అయితే ఈజీగా తినేసేయచ్చు. కొంచెం సేపు ఇది తిన్నామంటే అసలు మనకి ఆకలి అనేది అనిపించదేమో అనిపించింది నాకు. చాలా సాఫ్ట్గా లోపల భలే వచ్చినాయి. ఇంకోటి ఏంటంటే ఇవి వేడివేడిగా ఉన్నప్పుడు తింటేనే దీని టేస్ట్ సూపర్ అంటే సూపర్ అనిపించింది నాకు. చూసారు కదా, ఫోల్డ్ చేస్తుంటేనే చాలా సాఫ్ట్గా ఫోల్డ్ అయిపోతున్నాయి దూదిలాగా. కాబట్టి మీరు మైదా పిండి కావాలనుకున్నా యూజ్ చేసుకోవచ్చు, కానీ మైదా పిండి అంత మంచిది కాదు కదా హెల్త్కి, అందుకని చెప్పి నేనైతే గోధుమ పిండి యూజ్ చేశాను. మనం మిక్చర్ కలపటానికి మిల్క్ యూజ్ చేసాం కదా, దానివల్ల కూడా అనుకుంటా చాలా సాఫ్ట్గా అయితే వచ్చినాయి. రెగ్యులర్గా Pan cake ఎవరైనా పిల్లలు అడిగితే మాత్రం వాళ్ళకి ఈజీగా ఇంట్లోనే చేసి ఇచ్చేయచ్చు. నేనైతే నార్మల్గా తింటాం కన్నా హనీలో ముంచుకొని తింటే మాత్రం ఒక 2-3 ఎగస్ట్రానే తిన్నాను, అంత బాగా నచ్చినాయి నాకు. మీరు ఒకసారి ట్రై చేయండి ఇంట్లో పిల్లలకి. బయట ఫుడ్ల కన్నా ఇంట్లో చేసి హెల్దీ ఫుడ్లు అయితే చాలా మంచిది కదా. కాబట్టి నేనైతే వీడియోలో తింటా ఉన్నాను అనమాట. పర్ఫెక్ట్గా భలే నచ్చినాయి నాకు హనీలో ముంచుకొని తింటుంటే. నేను హనీలో ముంచుకొని తిన్నాను కానీ ప్యాన్ కేక్స్ మీద ఇలా చల్లేసుకొని మనం స్పూన్తో తినొచ్చు, చాలా బాగా వచ్చినాయి. మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఫ్రెండ్స్ వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. అందరు వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇంకా మీకు మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా యూజ్ అయితే మాత్రం ఖచ్చితంగా షేర్ చేయండి. పిల్లలైతే ఈ ప్యాన్ కేక్స్ని చాలా ఇష్టంగా తింటారు. నా మాట విని ఇంట్లోనే ప్రిపేర్ చేయండి, చాలా సాఫ్ట్గా అయితే వస్తాయి.
వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి.